కార్తిక పురాణం ఇరవై ఒకటవ రోజు పారాయణం. మారుమూలల్లో తలదాచుకున్నా కూడా వదలకుండా ముట్టడింప వస్తున్న జలంధరునికి భయపడిన వారైన దేవతలంతా విష్ణు స్తోత్రం చేయసాగారు. సర్వదేవతాకృత విష్ణు స్తోత్రం. నమో మత్స్యకూర్మాది నానాస్వరూపాయ సదా భక్త కార్యద్యతాయాతిహంత్రే విధాత్రాది సర్గస్థితిధ్వంసకర్తే గదాశంఖ పద్మాదిహస్తాయ తేస్తు విధాతాద్రి సర్గస్థితిధ్వంసకర్తే గదాశంఖ పద్మాదిహస్తాయ తేస్తు రమావల్లభాయాసురాణాం నిహంత్రే భుజంగారియానాయ పీతాంబరాయ ముఖాదిక్రియపాకకర్తే వికర్తే శరణ్యాయ తస్మై నతాస్మో వతాస్మః. నమో దైత్య సంతాపితామర్త్య దుఃఖ చలధ్వంస సంభోళయే విష్ణవేతే భుజంగేళతలే శయానయార్కచంద్ర ద్వినేత్రాయ తస్మై నతాస్మో నతాస్మః. నారదోవాచ. సంకష్టనాశనం స్తోత్ర మేతద్యస్తు పఠేన్నరః స కదాచిన్న సంకష్టః పీడ్యతే కృపయా హరేః. మత్స్య కూర్మాది అవతారములు ధరించిన వాడవును, సదా భక్తుల కార్యములు చేయుటయందు సంసిద్ధుడు వగువాడవును, దుఃఖములను నశింపజేయు వాడవును, బ్రహ్మాదులను సృష్టించి పెంచి లయింపజేయు వాడవును, గద, శంఖం, పద్మం, కత్తి ఆదిగా ఆయుధాలను ధరించిన వాడవును అగు నీకు నమస్కారము. లక్ష్మీపతి, రాక్షసారథి, గరుడవాహనుడు, పట్టుబట్టలు ధరించిన వాడవును, యజ్ఞాదులకు కర్త, క్రియారహితుడు, సర్వరక్షకుడవు అగు నీకు నమస్కారం. రాక్షసులచే పీడింపబడిన దేవతల దుఃఖమనే కొండను నశింపజేయుటలో వజ్రాయుధము వంటి వాడవును, శేషశయనుడవును, సూర్యచంద్రులనే నేత్రములుగా కలవాడవును అగువో విష్ణు, నీకు నమస్కారం, పునః నమస్కారం. ఇలా దేవతల చేత రచింపబడిన సమస్త కష్టాలను నశింపజేసేది అయిన ఈ స్తోత్రాన్ని ఏ మానవుడైతే పఠిస్తుంటాడో వాని ఆపదలన్నీ ఆ శ్రీవారి దయ వలన తొలగిపోతాయి అని పృథువుకు చెప్పి నారదుడు మరల పురాణ ప్రవచనానికి ఉపక్రమించాడు. ఈ దేవతల స్తోత్రపాఠాలు ఆ చక్రపాణి చెవిన పడ్డాయి. దేవతల కష్టానికి చింతిస్తూనే దానవులపై కోపం కలవాడై చెయ్యన తన శయ్య వీడి గరుడ వాహనముపై కదులుతూ, లక్ష్మి, నీ తమ్ముడైన జలంధరునికి దేవగణానికి యుద్ధం జరుగుతున్నది. దేవతలు నన్ను ఆశ్రయించారు. నేను వెళుతున్నాను అని చెప్పాడు. అందుకా ఇందిరాదేవి రవ్వంత చలించినదై, నాదా, నేను నీకు ప్రియురాలినై ఉండగా నువ్వు నా తమ్ముణ్ణి వధించడం ఎలా జరుగుతుంది అని ప్రశ్నించింది. ఆ మాటకు మాధవుడు నవ్వి, నిజమే దేవి, నాకు నీ మీదున్న ప్రేమ చేత, బ్రహ్మ నుండి అతను పొందిన వరాల చేత, శివాంశ సంజాతుడు కావడం చేత కూడా జలంధరుడు నేను చంపదగినవాడు కాదు అని మాత్రం చెప్పి సర్వాయుధ సమీకృతుడై గరుడ వాహనారూఢుడై అతి త్వరితంగా యుద్ధభూమిని చేరాడు. మహాబలి అయిన గరుడుని రెక్కల విసురునకు పుట్టిన గాలి వలన రాక్షస సేనలు మేఘశకలాల వలె చెల్లాచెదురై నేల రాలిపోసాగాయి. అది గుర్తించిన జలంధరుడు ఆగ్రహంతో ఆకాశానికి బాణాలను వేశాడు. విష్ణువు జలంధరుని యొక్క జెండాని, రథచక్రాలని, ధనస్సును చూర్ణం చేశాడు. అనంతరం అతని గుండెలపై ఒక గొప్ప బాణాన్ని గాడనేశాడు. ఆ బాధామాయ క్రోధంతో జలంధరుడు గదాధరుడై ముందుగా గరుడుని తలపై మోదడంతో గరుత్మంతుడు భూమికి వాలాడు. తక్షణమే విష్ణువు అతని గదను తన ఖడ్గంతో రెండుగా నరికివేశాడు. అలిగిన అసురేంద్రుడు ఉపేంద్రుడి ఉదరాన్ని పిడికిట పొడిచాడు. అక్కడితో జలధిశాయికి జలంధరుడికి బహుయుద్ధం ఆరంభమైంది. ఆ భుజాస్పానాలకు, ముష్టిఘాతాలకు, జానవుల తాకిళ్లకి భూమి మొత్తం ధ్వనిమయమైపోసాగింది. భయావహమైన ఆ మనోహర కలహంలో జలంధరుని బల పరాక్రమాలకు సంతుష్టుడైన సంకర్ణుడు, నీ పరాక్రమం నన్ను ముగ్ధుణ్ణి చేసింది, ఏదైనా వరం కోరుకో అన్నాడు. విష్ణువు అలా అనగానే జలంధరుడు చేతులు జోడించి, బావా రమారమణ, నీవు నా యందు నిజంగా ప్రసన్నుడవైతే నా అక్కగారైన లక్ష్మీదేవితోనూ నీ సమస్త వైష్ణవ గణాలతో సహా తక్షణమే వచ్చి నా ఇంట కొలువై ఉండిపొమ్మని కోరాడు. తానిచ్చిన మాట ప్రకారం విష్ణువు తక్షణమే దానవ మందిరానికి తరలి వెళ్ళాడు. సమస్త దేవతాస్థానాలలోనూ రాక్షసులను ప్రతిష్ఠించాడు జలంధరుడు. దేవ, సిద్ధ, గంధర్వాదులందరి వద్ద ఉన్న రత్న సముదాయాన్నంతటినీ స్వాధీనపరుచుకున్నాడు. వాళ్ళనందరినీ తన పట్టణంలో పడి ఉండేట్లుగా చేసుకుని తాను త్రిలోక ప్రభుత్వాన్ని నెరపసాగాడు. ఓ పృథు చక్రవర్తి, ఆ విధంగా జలంధరుడు లక్ష్మీనారాయణులను తన ఇంట కొలువుంచుకొని భూలోకమంతటినీ ఏకఛత్రాధిపత్యంగా ఏలుతుండగా విష్ణుసేవా నిమిత్తంగానే నేను ఒకసారి జలంధరుని ఇంటికి వెళ్ళాను.
పృథురాజా, అలా తన గృహానికి వచ్చిన నన్ను జలంధరుడు ఎంతో చక్కటి భక్తి ప్రపత్తులతో శాస్త్రవిధిని సత్కరించి అనంతరం, మునిరాజా, ఎక్కడి నుంచి ఇలా వచ్చావు? ఏ ఏ లోకాలు సందర్శించావు? నువ్వు వచ్చిన పనేమిటో చెబితే దానిని తప్పక నెరవేర్చుతానన్నాడు. అప్పుడు నేనిలా అన్నాను, జలంధర, యోజన పరిమాణము పొడవు గలది, అనేకానేక కల్పవృక్షాలు కామధేనువులు కలది, చింతామణులచే ప్రకాశవంతమైనది అయిన కైలాస శిఖరంపై పార్వతీ సమేతుడైన పశుపతిని సందర్శించాను. ఆ వైభవాలకు దిగ్భ్రాంతుడనైన నేను అంతటి సంపద కలవారు మరెవరైనా ఉంటారా అని ఆలోచించగా త్రిలోక చక్రవర్తి అయిన నువ్వు స్ఫురించావు. నీ సిరి సంపదను కూడా చూచి నువ్వు గొప్పవాడివో ఆ శివుడు గొప్పవాడో తేల్చుకోవాలని ఇలా వచ్చాను. అన్ని విషయాల్లోనూ మీరిద్దరూ దీటుగానే ఉన్నారు. కానీ ఒక్క స్త్రీరత్న పుటాధిక్యత వల్ల నీకన్నా ఆ శివుడే ఉత్కృష్ట వైభవోపేతుడుగా కనిపిస్తున్నాడు. నీ ఇంట్లో అప్సరసలు, నాగకన్యలు మొదలైన దేవకాంతలెందరైనా ఉందురుగాక. వాళ్ళంతా ఏకమైనా సరే ఏణాంకధారికి ప్రాణాంక స్థితి అయినా పార్వతీదేవి ముందు ఎందుకు కొరగారు. విషమాంబకుడు సైతం ఏ విద్యుల్లతా సౌందర్యమనే అరణ్యములో భ్రామితుడై చేపవలే కొట్టు మిట్టాడాడో అటువంటి ఆ అద్రినందనకు ఏకయే చానా ఈడు కాలేదు. నిత్యము ఏ పార్వతీదేవిని పరిశీలిస్తూ ఆమె అందానికి సాటి తేవాలనే నిశ్చయంతో బ్రహ్మదేవుడు అప్సరసాగణాన్ని సృష్టించాడో ఆ అప్సరసలు అందరూ ఏకమైనా సరే ఆ అమ్మవారి అందం ముందు దిగదుడిపేనని తెలుసుకో. నీకెన్ని సంపదలున్నప్పటికీ కూడా అటువంటి సాధ్వీమణి లేకపోవడం వలన ఐశ్వర్యవంతులలో నువ్వు శివుని తర్వాత వానివే గాని ప్రథముడివి మాత్రం కాదు. ఉపర్యుక్త విధంగా జలంధరునితో ఉటకించి నా దారిన నేను వచ్చేశాను. అనంతరం పార్వతీ సౌందర్య ప్రలోభుడై జలంధరుడు మన్మథ జ్వరగ్రస్తుడయ్యాడు. కాముకులకి యుక్తాయుక్త విచక్షణలుండవు కదా. అందువల్ల విష్ణుమాయా మోహితుడైన ఆ జలంధరుడు సింహికా నందనుడైన రాహువనే వాణ్ణి చంద్రశేఖరుని వద్దకు దూతగా పంపించాడు. శుక్లపక్షపు చంద్రునిలాగా తెల్లగా మెరిసిపోతూ ఉండే కైలాస పర్వతాన్ని తన యొక్క కారు నలుపు దేహకాంతులు సోకి నల్లబడుతూ ఉండగా రాహువు కైలాసాన్ని చేరి తన రాకను నందీశ్వరుని ద్వారా నటరాజుకు కబురు పెట్టాడు. ఏ పని మీద వచ్చావు అన్నట్లు కనుబొమ్మల కదలికతోనే ప్రశ్నించాడు శివుడు. రాహువు చెప్పసాగాడు, ఓ కైలాసవాస, ఆకాశంలో దేవతల చేత పాతాళంలోని ఫణుల చేత కూడా సేవింపబడుతూ ఉన్నవాడు ముల్లోకాలకు ఏకైక నాయకుడు అయిన మా రాజు జలంధరుడిలా ఆజ్ఞాపించాడు. హే వృషధ్వజ, వల్లకాటిలో నివసించేవాడివి, ఎముకల పోగులను ధరించిన వాడివి, దిగంబరుడివి అయిన నీకు హిమవంతుడి కూతురు అతిలోక సౌందర్యవతి అయిన పార్వతి భార్యగా పనికిరాదు. ప్రపంచంలోని అన్ని రకాల రత్నాలకు నేను రాజునై ఉన్నాను. కాబట్టి స్త్రీరత్నమైన ఆ పార్వతిని కూడా నాకు సమర్పించు.
ఆమెకు భర్త అయ్యేందుకు నేనే అర్హుడిని కాని నువ్వు మాత్రం తగవు అని రాహువు చెబుతుండగానే ఈశ్వరుడి కనుబొమ్మల వలన రౌద్రకారుడైన పురుషుడు వేగవంతమైన పిడుగులతో సమానమైన ధ్వని కలవాడు ఆవిర్భవించాడు. పుడుతూనే ఆ పౌరుషమూర్తి రాహువు మీదకు లంఘించబోగా రాహువు భయపడి పారిపోబోయాడు. కానీ రౌద్రమూర్తి అనతి దూరంలోనే రాహువును పట్టుకుని మింగివేయబోయాడు. అయినప్పటికీ రాహువు దూత అయిన కారణంగా వధించడం తగదని రుద్రుడు వారించడంతో ఆ పౌరుషమూర్తి తన ప్రయత్నాలను విరమించుకున్నవాడై శివాభిముఖుడై, హే జగన్నాథ, నాకసలే ఆకలి దప్పికలెక్కువ, వీనిని తినవద్దంటున్నావు కనుక నాకు తగిన ఆహార పానీయాలేమిటో ఆనతిమ్మమని కోరాడు. హరుడతనిని చూసి నీ మాంసాన్నే నువ్వు ఆరగించు అన్నాడు. శివాజ్ఞాబద్ధుడైన ఆ పురుషుడు తన శరీరంలోని శిరస్సును తప్ప తక్కిన భాగాల మాంసాన్ని తినివేశాడు. శిరస్సొక్కటే మిగిలిన ఆ మహాపురుషుని పట్ల కృపాళుడైన కంటేకాలుడు, నీ ఈ భయంకరాకృత్యానికి సంతుష్టుడనయ్యాను, ఇక నుంచి నువ్వు కీర్తిముఖ సంజ్ఞతో విరాజిల్లుమని ఆశీర్వదించాడు. ఓ పృథురాజా, తదాదిగా ఆ శిరోవశేషుడు శివద్వారాన కీర్తిముఖుడై ప్రకాశిస్తున్నాడు. అంతేకాదు, ఇకపై ముందు నిన్ను పూజించకుండా నన్ను అర్చించిన వారి పూజలన్నీ వృధా అయిపోతాయి. కనుక నన్ను అర్చించదలచిన వారు ముందుగా కీర్తిముఖుని పూజించి తీరాలి అని ఈశ్వరుడు శాసించాడు కూడా. అలా కీర్తిముఖగ్రస్తుడు కాబోయిన రాహువును శివుడు బర్బర స్థలమందు విముక్తుణ్ణి చేయడం వలన తదాదిగా రాహువు బర్బర నామధేయంతో ప్రసిద్ధి చెందాడు. ఆ మీదట రాహువు తనకది పునర్జన్మగా భావించి భయ విముక్తుడై జలంధరుని దగ్గరికి వెళ్ళి జరిగిందంతా పొల్లుపోకుండా చెప్పాడు. ఇరవై ఒకటవ రోజు పారాయణ సమాప్తం.